ఓకే, కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. Goreti Venkannaki మళ్ళొక్కసారి ఆహ్వానం. ఆకాశమంతా ఎత్తుగా పారే సెలయేరులాగా, ఆకులందును అణిగి మణిగి కూసే కోయిలలాగా, మట్టిని మునివేళ్లతో ముద్దాడితే పుష్పించే మొక్కలాగా, ఒక లచ్చుమమ్మ, ఒక అలసంద్ర వంక, ఒక ఏకునాదం మోత, ఒక రేల పూత. ఈ జీవితం ఎక్కడిది? ఈ జీవితం ఊరికి దూరంగా నెట్టబడిన ఆదిమరాగం. మనిషి ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ఒంటరితనం నుంచి బయటపడడం కోసం సంగీతాన్ని ఆశ్రయిస్తారు అని అంటారు సంగీత విద్వాంసులు. విద్వాంసులు అనే మాట ఏమో కానీ ఒక మనిషి ఒంటరిగా ఉన్నప్పుడు కళారూపాన్ని ఆశ్రయిస్తారు. పంట పొలంలో ఉన్న మంచె మీద పశువుల కాసే సందర్భంలో ఏగుజాము కాలములో ఎరువుల బండి గట్టి రిక్కెడుతూ ఆ బండి మీద వెళుతూ ఉన్నప్పుడు ఒంటరి మనిషి పాట పాడితే ఆకాశాన పోయి కాకి చెవు పెట్టిను అని రాశాడు goreti venkanna. మొదటి పాట అది. అట్లా ఆకాశాన పోయే కాకి చెవున పెట్టి వినే ఆ గ్రహింపు ఉన్నది చూడండి. మహాప్రస్థానానికి ముందు మాట రాస్తూ చలం శ్రీశ్రీ కవిత్వం ఏమిటంటే, మనిషి కింద పడి విరిగిన చీమ కాలు శబ్దాన్ని విన్నాడు అన్నాడు. ఇక్కడ goreti venkanna ఆ ఎరువు బండి గట్టి కొట్టే ఆ ఒంటరి మనిషి వాడే పాటని ఆకాశాన పోయే కాకి చెవు పెట్టి వింటుంది అన్నాడు. అలాంటి Goreti Venkannతో ఇవాళ ఛాయ సంస్థ కేవలం ప్రచురణ సంస్థ మాత్రమే కాదు, ఇది ఇది ఒక సాహిత్య సంస్థగా లిటరరీ ఫెస్టివల్ జరుపుతున్న ఈ సందర్భంలో అన్నతో మాట్లాడుకుంటున్నాం. వెంకన్న, మీరు కవిత్వంలోకి ఎలా ప్రవేశించారు అనే ఒక ప్రశ్నతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం.
కవిత్వం తెలియదు కానీ చిన్నప్పుడు మా మామ ఉండేవే, ఆయన చాలా చిన్న ఏజ్, నాకు ఐదు తరగతి నాలుగు తరగతి. ఆయన ముఖం గుండ్రంగా చిప్పలాకుండే, ఇంకో వాళ్ళ అన్న ఉండే, ఆయన సన్నగా ఉండే కాశన్నని. నేనేం చేసినంటే చిన్నప్పుడు నాకు తెలియదు, మా ఊరు అంటారు. ఆయన ఇప్పటికంటారు నా మీదనే కదా మొదటి పాట రాసిన అంటాడు. వీడు తెప్పకాశి కానీ తమ్ముడు బతి శిప్ప భగవంతుడు. తెప్పకాశి సన్నగా ఉండే తెప్పకాశనా భగవంతుడు అని రాసిన, అది మా మీద కడతామని అన్నారు. ఇది అలవాటు మా నా ఊర్లో వాడు మాడిచెక్కలు తెచ్చుకుంటుంటే మా నాయన కూడా చేసినాడు. మాడిచెక్కల కాడ లింగమయ్యా నువ్వు మనగాని ఉన్నవోయి లింగమయ్యా పోయి మా బంద్ చేసినాడు వద్దురాని, వీళ్ళు బనాయిస్తున్నాను. తర్వాత వచ్చిండు సద్ద రొట్టెలు తెచ్చుకున్నాడు. మా నాయన అన్నాడు, సద్ద రొట్టెల కాడ లింగమయ్యా నీవు సర్దారు ఉన్నవోయి లింగమయ్యా అన్నాడు. పోరేమో ఇది కూడా వద్దని గుంట్లో ఫిర్యాదు. మరుసనాడు పోయి అమ్మలు చేసుకొచ్చిండు. అంబలి శంభుకు లింగమయ్యా నీవు అమీను సావువే లింగమయ్యా అన్నాడు. అంటే ఈ ప్రాస అమీను ఇవన్నీ ఏం తెలియదు నాకు కూడా చిన్నప్పుడు. ఈ ప్రాస ఇది కవిత్వం తెలియదు, ఏది పడితే అది పాడేది, ఏది పడితే అది పాడుకుంటా. తర్వాత ఇది కవిత్వము కాదో తెలియదు. ఆ మొదటి పాట మాత్రం యాడ్ చేసినందుకు మీరు ఆకాశానం ఎగుసాము పొద్దు ఎన్నెల పడిసితే ఏగుజాము పొద్దు ఎన్నెల పడిసితే ఎరువు బండి కట్టి ఎద్దులది కెట్టి చాలా అత్యంత నేను ఆరాధించేవారు ఉన్నారు అందరూ. మన శ్రీనివాస్ గారు, మా యాకూబు, రాఘవాచారి, మా సుబ్బయ్య, మన ఊర్లో మనం కేశవాచార్య పెళ్ళి నాటకం సేమ్ మన నాటకాలే ఉంది. అసలు ఆడ ఉన్నంత స్వేచ్ఛ ఉంటుందంటే పక్కన కాసం పోయినాడు, దానికి కావాల్సిన ప్రకాశం ఉన్నాడు. ఇంకా మనకు ఏమి లేదు, ఏదో మాట మాటలు తక్కువ, మాటలు అసలు మాట్లాడను, మాటలు అంటే చాలా కష్టం అని మన రమణజీవి మాటలు వందన్నాడు. కానీ పాటనే చాలా చిన్న ఏజ్ కవిత్వం తెలియదు, మీరు రమ్మని చెప్తున్నా. ఏగుజాము పొద్దు ఎన్నెల పడిసితే ఎరువు బండి కట్టి ఎద్దులను కెట్టి ఎడగడ్డ నుండి పెంటగడ్డ అనగానే మరి వీళ్ళు బాగుంటుందని వాళ్ళకి అర్థం కాదు. ఎడగడ్డ నుండి పడమర దుక్కి రేల పాటల మీద రాగాలు తీస్తుంటే ఆ కంచు గొంతుకు వల్లంత దూరాన ఆకాశాన పోయే. ఆ కంచు గొంతుకు ఏ పాట పాడిందంటే గద్దువాల కోట మీద గద్దరెక్కల కోడి కూసే, గద్దువాల కోట మీద గద్దరెక్కల కోడి కూసే, గద్దువాల కోట మీద. మరి నా అలవాటు మా నాయన గొంతు నా దగ్గర ఇంతంటే మా పాత ఇంత, నాకు ఆయన వన్ వన్ పర్సెంట్ వచ్చింది, దానికే కొంటు ఓ జీరో గొంతు. గద్దువాల కోట మీద గద్దువాల కోట మీద గద్దరెక్కల కోడి కూసే, నాగరల్ల నాగరల్ల నల్ల వెట్ట బీజం వచ్చి నాగరల్ల నల్ల వెట్టన్నా నా స్వామి రంగ కూత కూతకు గుడ్డు పెట్టన్నా. ఆకసాన వయ్యే కాకి పెట్టిను ఆకు నిండిన యాప కొమ్మలు గదులాడు. కాకర పాదులకు కాలువ కట్టినప్పుడు, నిమ్మ పండ్లకు నీళ్లు పెట్టినప్పుడు, అంటరాని ఆకు అలము తెంపినప్పుడు, ముట్టరాని ముళ్ళ కంపలేరినప్పుడు, సెరవెంక తుమ్మల్ల కొమ్మ నరికినప్పుడు పాట. అదే నా కవిత్వానికి విశ్వవిద్యాలయం. అక్కడి నుంచి పాట అది ఏం రాసినో తెలియదు, ఎందుకు రాసినో తెలియదు. చాలా వరకు ఇప్పుడు కూడా అయిపోతే నేరనగా ఆంధ్రజ్యోతి వివిధలో శ్రీనివాస్ గారు వానమ్మ పాఠశాల కూడా నేను ఇది సాహితీ పత్రికలో వస్తుంది, లేదు భారతీయ పత్రిక నేను చదువుకున్నా కానీ రాకుంటే వస్తా, కానీ మరి కవిత్వం రాసి పేరు తెచ్చుకోవాలనే ప్రేమ ఉంటుంది, అది ఉంటుంది. కానీ అది దానికి ఏనాడో వస్తుంది కానీ పేరు తేవాలనే ఆలోచన కానీ ఏ ప్రిమిటివ్ సమాజంలో ఉన్న గాయకులు ఉండదు. ఎందుకంటే పేరు అనేది చాలా భయంకరమైనది. ఆ సూపు ఆ సూపు నుంచి నేనేమంటే బాగుంది బాగుందిరా ఎంత బాగుందిరా కవుల కంటి సూపు ఎంత బాగుందిరా.
బాగుంది బాగుందిరా ఎంత బాగుందిరా, కవుల కంటి చూపు ఎంత బాగుందిరా, సంటి పాప నవ్వు ఓలే, మింటిలోని సుక్కలోలే, తోట బంతి పువ్వులోలే, బాగుంది బాగుంది చూపు ఎంత బాగుందిరా, సంటి పాప నవ్వు ఓలే కంటి చూపు ఉందిరా. ఎవరిది? కవులది. ఎంత బరువునైనా మోసే భూమి బాగుందిరా,
ఎంత బరువునైనా మోసే భూమి బాగుందిరా.
ఎంత బరువునైనా మోసే భూమి బాగుందిరా, ఎంత బరువునైనా మోసే భూమి బాగుందిరా,
ఎంత బరువునైనా మోసే భూమి బాగుందిరా. భూమి బాగుందిరా.
ఎండ చెట్టు పండు ఓలే పొద్దు బాగుందిరా, ఎండ చెట్టు పండు ఓలే పొద్దు బాగుందిరా,
ఎండ చెట్టు పండు ఓలే పొద్దు బాగుందిరా.
పొద్దుకు భూమికి మధ్య, నేలకు పొద్దుకు మధ్య సందమా ఉందిరా, అందమంతా దాని చుట్టూ అల్లుకోనుందిరా. అంటే కవిత్వం. కానీ కొండ మీద పిండి నిసిరి నేల కొంపుతుందిరా. బాగుంది బాగుంది.
బాగుంది బాగుంది ఎంత బాగుందిరా కౌల కంటి చూపు ఎంత బాగుంది, బాగుంది బాగుంది బాగా ఎంత బాగుందిరా కౌల కంటి చూపు ఎంత బాగుందిరా, బాగుంది బాగుంది బాగా ఎంత బాగుందిరా కౌల కంటి చూపు ఎంత బాగుందిరా.
బాగుంది. కోతిని ఉయ్యాల ఊపే కొమ్మ బాగుందిరా,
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 కొమ్మలల్ల పాడే కొమ్మలల్ల పాడే కోయిలమ్మ బాగుందిరా, కొమ్మలల్ల పాడే కోయిలమ్మ బాగుందిరా, కొమ్మలల్ల పాడే
కొమ్మలల్ల వాడే కోయిలమ్మ బాగుంది, కొమ్మలల్ల వాడే కోయిలమ్మ బాగుందిరా, కొమ్మలల్ల వాడే కోయిలమ్మ బాగుందిరా.
కొమ్మ కోయిలమ్మలోన, కొమ్మ కోయిలమ్మలోన అమ్మ పదముందిరా, కొమ్మ కోయిలమ్మలోన అమ్మ పదముందిరా, ఆ అమ్మ పాదాల కాడ పాట పుట్టిందిరా.
బాగుంది బాగుంది బాగా ఎంత బాగుందిరా కౌల కంటి చూపు ఎంత బాగుందిరా, కౌల కంటి చూపు ఎంత బాగుందిరా, కౌల కంటి చూపు ఎంత బాగుందిరా, బాగుంది బాగుంది బాగా ఎంత బాగుందిరా కౌల కంటి చూపు ఎంత బాగుందిరా, కౌల కంటి చూపు ఎంత బాగుందిరా.
మెరుపు తీగ నుదుటి వాన మొగ్గ బాగుందిరా, మెరుపు తీగ నుదుటి వాన మొగ్గ బాగుందిరా, పరుపు బండ నీటి పరుపు పరుపు బండ సరిగ నీటి బుగ్గ బాగుందిరా, నీటి ముగ్గ వాన బుగ్గ, నీటి ముగ్గ వాన బొగ్గ పుడమి కాన మేలురా, నీటి ముగ్గ వాన పుడమి.
నీటి ముగ్గ నీటి ముగ్గ వాన బుగ్గ పుడమి కవిత్వం రాస్తున్నది. మా గురువు పుడమి. చల్లని పిల్లగాలులు చల్లని పిల్లగాలులు చక్కగా విచ్చిన పూలు కెంపుతో అనుల్ల సమాడు ఆకాశము యుగములంగను పట్టు సంతతులు మించదారు చిరుమేఘములు. కవిత్వం పుడమి జరిపింది. వీసే గాలి మోసే నేల పొంగే గంగ పొద్దు నింగి ఐదింటి రూపం ఈ గుడి దర్పం చిరునవ్వు వర్ణమై సాంద్రత గంధమై పున్నాక దృశ్య తంగేడు పూజలై ఆకుపచ్చని లేత ఒకరి వాసన పూతలై గుబురు గుబురుల కాతలై గురుగున్న కూతలై పరిమళ పువ్వు ముగ్గలై పల్లె బుగ్గిన సుక్కలై పూసిలోని మొగలు పాదులోని రెక్కలై అనంత కాంతి పుంజములతో అడలించే నింగిరేడు నిరంతరంబు వెలుగు పూలు నేలకు వెదజల్లు వేళ కవిత్వం కాంతిని తనలోకి వంపుకుంటాడు పసిపిల్లలైన కవులు. పారెవాగు వంకలు పచ్చనాకు రెమ్మలు అంతులేని సుందరం, పారెవాగు వంకలు పచ్చనాకు రెమ్మలు అంతులేని సుందరం, ఇవన్నీ కూడా నీటి పాయలన్నీ కూడా నడిపి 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 అక్షరానికి తాటి కమ్మల గాలి దరువులు తాళం నేర్పితే చెట్ల పాటలు వస్తే మా పాటలు కవిత్వం ఎట్లా నేర్చుకున్నామంటే ఈ యొక్క వ్యవస్థీకృతమైన పద్ధతులకు దూరంగా ఉంటాయి. అంటే ఇది మా మా ఊళ్ళో కూడా వాడేది. మానస సంచరమే బ్రహ్మని మానస సంచరమే మనసికి పించ అలంకృత త్రిపురే మహనీయ కపోల వీధి పద్ములే
మానస సంచరమే
మణి మానస బ్రహ్మణి మానస శ్రీరమణి గుచ్చ దుర్గ విహారే శ్రీరమణి గుచ్చ దుర్గ విహారే సేవక జన మందిర మందారే
మానస సంచరమే
బ్రహ్మణి మానస.
మానస సంచరమే.
మా ఊళ్ళో ఇది వాడేది. దీంట్లో నేను చిన్నప్పుడు పోతే వాళ్ళకి పోతుంది, ఎందుకంటే పది ఉంటుంది మామూలు. ఆ దాన్ని మర్చిపోవడం వల్ల నేను ఇక్కడ రావడానికి కారణం మహనీయులైన ప్రజావాగ్గే పరంపర కబీరు, నామదేవు, తుకారం తర్వాత అన్నమయ్య తర్వాత కానీ మా దగ్గర ఉన్న దున్నయ్య దాసు, వీరబ్రహ్మం, విశ్వదీను, చెన్నదాసు, రాకమచర్ల వెంకటదాసు, ప్రజాకవి వేమన ఇట్లా రావడానికి ఇలాగ రాయాలని ప్రజాకవిత్వాన్ని రాయమంటూ నేను ఈ సంస్కృత పద సమాసత్వం కొంచెం గీకేది. ఎందుకంటే అందులో ఉన్నవే మన రాసిన పదాలన్నీ పుట్లు పుట్లు మహాకవులు వాళ్ళు అదే రాసేది. దాన్ని మార్చుకోవాలని చెప్పిన కేకే రంగనాథాచార్యుడు ఒక సంవత్సరం మా గురువు గారు ఉండటం వల్ల ఈ పాటల ప్రపంచంలోకి నేను వచ్చిన. అట్లనే నాదరు, గద్దరు, సుద్దాల హనుమంతు, కర్ణాటక లక్ష్మీనరసయ్య, సలాది భాస్కరరావు గారు. సలాది భాస్కరరావు ఓ రెండు నెలలు నా దగ్గర ఉంటారా చిన్నప్పుడే, ఎందుకంటే ఆయన ఏది వాడినా అది వాడేది. అప్పుడు ఆయన సంగీతం ఆయన నాకంటే నువ్వు ఫోన్ ఎక్కువ టైం తీసుకున్నాను. బృందావనమది బృందావనమది అందరిది అంటే ఇది వస్తుంది కదా నీకు శ్యామ అన్నాడు. సార్ నాకు శ్యామ రాదు, సలాది భాస్కరరావు గారు అన్నాడు. ఏనాడు నడచినావు ఏనాడు నడవునా సలలిత ఆరామ సీమలలిత అని ఇదని శ్యామ వస్తుంది అని అన్నాడు. నాకు శ్యామ వస్తుందో రాదు కానీ పోతన్నా దున్న పోతన్నా దీన్ని కొన్నా బలమే
పోతన్నాదున పోతన్నాదిని కొన్న ఫలమే ఉందన్నా, పోతన్నాదున పోతన్నాదిని కొన్న ఫలమే ఉందన్నా, పోతన్నాదున పోతన్నాదిని.
భాస్కరరావు గారు అరే నీకు నీకు శ్యామరాగం తెలుసా? నాకు శ్యామ తెలియదు సార్, ఊళ్ళో వాడిండ్రు నా దగ్గర కాకినాడ రాలేదు. మా యూట్యూబ్ విజయ్ కుమార్ గారు, రామరెడ్డి గారు పంపించాలని చూసినారు. నాకు పరిష్టం మన సార్ సినిమా. తర్వాత మళ్ళీ కొన్ని వాళ్ళకు సినిమా వచ్చింది. సినిమా వస్తప్పుడు కన్నులతో చూసే గురువా కన్నులకు గురుప్రసాద్ గారు భీమ్ ప్లస్ అది భీమ్ ప్లస్ అన్నాడు. భీమ్ ప్లస్ నాకేం తెలుసు స్వామి, కానీ ఇది భీమ్ ప్లస్ అన్నాడు. అవన్నీ కొనలేదు. మరి ఏదుందిరా భీమ్ ప్లస్ నీకెట్లా తెలిసిన వాడు? నాకేముంది, మా ఊళ్ళో నారాయణ దాస్ అంటే మా నాయన దోస్తు. గుర్రం ఎక్కడ బాజేరా రామ గుర్తు తెలియక పాజేరా
రామా గుర్తు తెలియకపాయరా, గుర్రమెక్కడ బాయరా రామా, గుర్తు తెలియకపాయెరా రామా, గుర్తు తెలియకపాయెరా. గుర్రం.
గుర్రం ఎక్కడ వాగే గురుతూ తెలియకపాయే, వెర్రి పట్టిన రీతి ఎతుకానాయే రామ. ఎక్కడ భీమ్ ప్లస్ మనకు? వాళ్ళు భీమ్ ప్లస్ అంటే మనం పోతాం. మనం అంటాడు మాకు ఇలా నీకు సంగీతం వస్తా అమ్మ వద్దు, దాని దానికి పోతే కష్టమైంది. ఎందుకంటే సంగీతం గొప్పదే కావచ్చు, కానీ ఈ స్వేచ్ఛాయుతంగా పాడడం ఆపుతుంది. రాగం పెట్టి మంగళపల్లి చేస్తాను, మంగళపల్లి నాకు ఇష్టం, నాకు మహా ఇష్టం నేదురు కానీ కానీ వాళ్ళు అక్కడ పోతే కష్టం అని కవిత్వం అంటే ఊళ్ళో ఎట్లా పడితే అట్లా తిరిగితే, ఎట్లా పడితే అట్లా అరాచకంగా బతికితే నా కవిత్వం వచ్చింది.